నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే నెల ఒకటో తేదీన సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం అమలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర సచివాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జులై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల ఇంటి వద్దే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు పంపిణీ చేయాలని ఆదేశించారు. అదే రోజు పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని అన్నారు. ఒక్కొక్క ఉద్యోగి యాభై గృహాల చొప్పున కేటాయించడం జరిగిందని తెలియజేశారు. అదనంగా ఉద్యోగాలు అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగుల్ని మాత్రమే వినియోగించాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర గృహ నిర్మాణ, గ్రామ వార్డు సచివాలయాల స్పెషల్ సీఎస్ అజయ్ జైన్, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్, ఆర్థిక శాఖ కార్యదర్శులు సౌరభ్ గౌర్, సత్యనారాయణ, గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ తదితరులతో పాటు అన్ని జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు. గంజాయి, డ్రగ్స్, క్రికెట్ బెట్టింగ్ వంటి వాటితో యువత దారి తప్పుతున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ Janasena party central Andhra zone convener Baditha Shankar demand చేశారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావును ఆయన ఆఫీసులో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడారు. డ్రగ్స్, బెట్టింగులకు తోడు స్పా ముసుగులో వ్యభిచారం, గుట్కాల విక్రయం, అక్రమ మద్యం కూడా యథేచ్ఛగా వైసీపీ నాయకుల కనుసన్నల్లోనే సాగిందని తెలిపారు. వీటన్నిటి మూలాలు విజయవాడలోనే ఉన్నాయని తెలిపారు. విజయవాడను సెంట్రల్ హబ్ గా చేసుకుని రాష్ట్రం మొత్తం సరఫరా అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన లీగల్ సెల్ గంజి పవన్ తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉందన్న లోపల ఫోటో అయినా తీసారా?
ఫోటో ఇస్తారా? ఒక ఐదు నిమిషాలు ఇస్తాను, మీకు పెడతాను.
పెట్టండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో, ఈ విజయవాడ నగరంలో డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, అలా స్పా ముసుగులో వ్యభిచారం, అట్లాగే అక్రమ మద్యం, అక్రమ గుట్కా, ఈ వ్యాపారాలన్నీ కూడా గత ప్రభుత్వం కనుసన్నల్లోనే గత ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, విజయవాడ నగరంలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ గంజాయి వ్యాపారం చేసి యువతని సర్వనాశనం చేశారు. అట్లాగే డ్రగ్స్ కు బానిస చేశారు, గంజాయికి బానిస చేశారు, చీపు మందమ్మి యువతను పాడు చేశారు, ఎంతో మంది ప్రాణాలు పోయినాయి. కాబట్టి ఈరోజు డీజీపీ గారిని కలిసి వివరంగా ఒక మెమోరాండం ద్వారా ఈ గంజాయి ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, ఈ మూలాలు ఎక్కడ, అవన్నీ కూడా పరిశీలించి వారందరినీ కూడా తగిన చర్యలు తీసుకోవాలని, ఇక ఎప్పుడు కూడా ఈ విజయవాడ నగరం కానీ రాష్ట్రంలో కూడా కానీ గంజాయి ఎక్కడ అమ్మకూడదు, గంజాయి దొరికితే కఠిన చర్యలు తీసుకోవాలని. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి చర్యలు తీసుకోమని ఆ రోజు డీజీపీ గారిని కోరడం జరిగింది. పోలీస్ శాఖ చెప్పారు. అలాగే మన హోంశాఖ మంత్రివర్యులు అనిత గారికి కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఇక ఈ గంజాయి ఎవరైనా తాగిన వాళ్ళు ఉన్నా, ఈ డ్రగ్స్ మాఫియా ఉన్నా ఈ రాష్ట్రం వదిలి పారిపోవాలని కూడా మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నా. ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తిక్కిరెడ్డిపాలెం, ఏబీపాలెం, పెదనందిపాడు గ్రామాల్లో పాదయాత్రగా అమరావతి రైతులు కృతజ్ఞత గోవిందా గోవిందా అంటూ ఓటర్ మహాశైలకు కృతజ్ఞతలు తెలుపుతూ పాదయాత్ర కొనసాగించారు. పెదనందిపాడు అశోక్ స్కూల్ నందు కరెస్పాండెంట్ లక్ష్మీనారాయణ మరియు ఉప ఎంపీపీ నర్ర బాలకృష్ణ వారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా రాజధాని రైతులు మాట్లాడారు. పదహారు వందల ముప్పై ఒకటి రోజులు గత ప్రభుత్వంలో నరకం అనుభవించి మూడు రాజధానుల పేరుతో రాష్ట్రంలో పోలవరంలో కానీ అమరావతిలో కానీ ఒక్క ఇటుక కూడా పెట్టకుండా చేసిన మాజీ ముఖ్యమంత్రికి సరైన గుణపాఠం చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చాగంటి సత్యహర్ష ప్రసాదు, నూతి శ్రీను, కొమ్మినేని రాకేష్ మహిళలు పాల్గొని రాజధాని రైతులకు ఘన స్వాగతం పలికారు.
జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
జై అమరావతి. జై అమరావతి. ఓటర్ మహాశయులకు, ధర్మాన్ని కాపాడిన ఓటర్ మహాశయులకు, రాష్ట్ర భవిష్యత్తును నిలిపిన ఓటర్ దేవుళ్లకు, రాష్ట్ర భవిష్యత్తును నిలిపిన ఓటర్ దేవుళ్ళ న్యాయం గెలిచింది.
పాదాభివందనం, పాదాభివందనం. నిలిచింది అమరావతి, నిలిచింది.
జై అమరావతి, జై అమరావతి.
ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
న్యాయాన్ని కాపాడిన న్యాయ దేవతలకు ఓటరు, రాష్ట్ర భవిష్యత్తు నిలిపిన ఓటర్ దేవుళ్లకు జై అమరావతి, జై వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ
పాదాభివందనం, వందనం, పాదాభివందనం, పాదాభివందనం. జై హో ఆంధ్రప్రదేశ్. వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
అనాథ రక్షక గోవింద. నిలిచింది.
జై అమరావతి, జై అమరావతి.
జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
న్యాయాన్ని కాపాడిన ఓటర్ దేవుళ్లకు, రాష్ట్ర భవిష్యత్తును కాపాడిన ఓటర్ జై అమరావతి, జై అమరావతి.
పాదాభివందనం, వందనం. జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
ధర్మం గెలిచింది, ధర్మం గెలిచింది.
అమరావతి నిలిచింది. అమరావతి.
అమరావతి.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. రాక్షస సంహారం జరిగి దుష్టపాలన దిగిపోయి ప్రజాప్రభుత్వం ఏర్పడింది ఈ రాష్ట్రంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో కలిపి ఎన్డీఏ నేతృత్వంలో బీజేపీతో కలిపి ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం అమరావతి నిలబడింది. అమరావతి అభివృద్ధి మళ్ళా పునఃప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా రాజధాని రైతులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి అమరావతి ప్రారంభమైతే ఆ దేవదేవుని ఏడుకొండల స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటామని మొక్కున్నారు. ఆ విధంగా ఈ రోజు వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైనటువంటి పాదయాత్ర, రైతాంగం పాదయాత్ర ఈ రోజు మన గ్రామానికి చేరింది. రైతాంగం అంతా కూడా సోదర సోదరీమణులు అందరూ కూడా పెదనందిపాడు ఇచ్చేశారు. వారికి సాధారణంగా మేము అన్ని ఏర్పాట్లు చేసి అల్పాహారం అవన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఇప్పుడే వారిని పెదనందిపాడు పొలిమేర దాటించాం. ఇక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు బయలుదేరి వెళ్ళిపోతా ఉంది. సంతోషం.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విజయవాడ రూరల్ గొల్లపూడిలో గల నలంద డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్ శ్రీ షేక్ కాసిం షా అధ్యక్షతన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎన్టీఆర్ జిల్లా అడిషనల్ ఎస్పీ కేవీఆర్కే ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు డ్రగ్స్ కి అలవాటు పడితే యువత భవిష్యత్తు ఏ విధంగా నాశనం అవుతుందో తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గంజాయి డ్రగ్స్ నిర్మూలనకు చేపట్టిన వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక గురించి, ఆయా నేరాల్లో పట్టుబడి నేరం రుజువైతే విధించే కఠిన శిక్షల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో principal Kasim, Bhavanipuram S E B inspector V V V S N Varma, S I K Srinibabu, కళాశాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఫనీ, ఇతర అధ్యాపకులు, విద్యార్థులు ప్రసంగించారు. చివరిలో సుమారు రెండు వందల మంది విద్యార్థులు డ్రగ్స్ కి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వారంతా ర్యాలీగా వెళ్లి ఎంజీ మార్కెట్ ఉత్తర ద్వారం దగ్గరలో గల పెట్రోల్ బంకు వద్ద హైవేపై మానవ హారంగా ఏర్పడి డ్రగ్స్ కి వ్యతిరేకంగా నినాదాలు చేసి ప్రతిజ్ఞ చేశారు.
మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణహాని కలిగించే మత్తు పదార్థాలను
మత్తు పదార్థాలు తాగిస్తూ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా
మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా
తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
Say yes to life.
A responsible citizen of Andhra Pradesh, I, along with my brothers and sisters, will work with commitment for the development of my state. We pledge to avoid life-threatening intoxicants and socially destabilizing drugs under any circumstances. We pledge to stay away from drugs, a healthy life, and work hard to make the state of Andhra Pradesh
కృష్ణా జిల్లా గుడివాడలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులలో డ్రైనేజీ సిల్ట్ తొలగింపు పనులు ప్రారంభించినట్లు రాము తెలిపారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ప్రధాన మురుగు డ్రైన్లలో సిల్ట్ తొలగిస్తున్నామని తెలిపారు. పంట కాలువలు, మురుగు డ్రైనేజీలతో పూడికతీత పనులు అనుమతులకి వచ్చాయని, ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి గడిచిన ఐదేళ్లుగా గుడివాడను మురికి కూపంలా తయారు చేశారని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు బాగు చేసేందుకు ప్రతిపాదనలు పంపామని తెలియజేశారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Yalavarthi Srinivasarao, Janasena party incharge Buragadda Srikanth, Dintyala Rambabu, S S L రాష్ట్ర కార్యదర్శి కొడాలి రామరాజు, ముళ్లపూడి రమేష్ చౌదరి, యార్లగడ్డ సుధారాణి, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
లేచేదాకా ఆగర్లన్న వేసేని.
రోడ్డు దాని మా ట్రాక్ మధ్యలో ఉంది. అందరికీ నమస్కారం. ఈ రోజు మొట్టమొదటిసారిగా మన గుడివాడ అభివృద్ధి పనులు మొదలెట్టాం. గుడివాడ దీని దీనిలో భాగం కింద మొత్తం అంతా అన్ని మురికి కాలువలు డీసిల్టింగ్ చేసుకుంటా మొత్తం అంతా మా ముందు ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి ఆ మొదలెట్టాం. సో ఈ డీసిల్టింగ్ వర్క్ ఈ రోజు స్టార్ట్ అయింది. ఇది మొదలు. దీని తర్వాత నేను చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకుని ఉన్నాం. ప్రతి ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్కరికి మనకు కావాల్సినవి చేసుకుంటూ వెళ్తాం. గుడివాడలో గుట్టలు పూర్తి దీని గురించి పూర్తిగా మాట్లాడుతూ ఉన్నాం. అలాగే గుడివాడ చుట్టుపక్కల ఉన్న రోడ్లన్నిటికీ రోడ్లన్నీ కూడా మనం బాగు చేసుకునే కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నాం. అలాగే మంచినీళ్ళు చుట్టూ ఉండే ఇరవై మూడు గ్రామాలకి మా వెంటనే మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేస్తాను కూడా మా స్టార్ట్ చేస్తున్నాం. అది అది కూడా అది కూడా ఒక వారం రోజుల్లోపు స్టార్ట్ అయిపోతుంది. సో అన్ని ప్రోగ్రామ్స్ చాలా సాధ్యమైనంత స్పీడ్ గా తీసుకుంటూ వెళ్తా ఉన్నాం. గత కొన్ని రోజులుగా ఈ ముందు మరి ఇది ఎందుకంటే వానాకాలం వచ్చేస్తుంది, డీసిల్టింగ్ అవ్వకపోతే అసలు పూర్తిగా ప్రతి వాడ మునిగిపోయే పరిస్థితిలో ఉంది. సో అందుకని అది మొట్టమొదటిగా చేపట్టి ఇమీడియట్ గా ఇమీడియట్ గా డీసిల్టింగ్ చేపించేస్తా ఉన్నాం. దానికి కావాల్సిన ఎస్టిమేట్స్ అనేది పంపించి ఎలాగో అప్రూవల్ తెచ్చుకున్నాం. ఇలాగే దాని దాని తాలూకా దాని తాలూకా ఇదే కానీ ఇంకా ఇంకా వేరు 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 ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా మన అన్నిటికీ వర్క్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి గుడివాడలో ఉన్న ప్రతి సమస్య ముందు తీర్చే బాగు చేసుకుని మనం ముందుకెళ్దామని చెప్పే అభిప్రాయంతో అందరూ అందరూ నడుస్తా ఉన్నాం. సో దీనికి అందరూ ఈరోజు
పంతొమ్మిదో వార్డు డ్రైనేజీ డీసిల్ట్ చేసే కార్యక్రమం మొట్టమొదటిగా వెనిగండ్ల రాము గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా గుడివాడ పట్టణ ప్రజానీకానికి ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను నేను. గడిచినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గుడివాడ ఏ విధంగా అభివృద్ధి చెందిందో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ అందరూ చూశారు. గడిచిన ఐదేళ్లుగా ఎక్కడైనా చూడండి మీరు, చింతల కోడు కానీ, నక్కల కోడు కానీ, సత్తా కోడు కానీ, ఈ డ్రైన్లు కానీ ఏ ఒక్కటి కనీసం వర్షాకాలం వస్తుంది ప్రజలు డ్రైనేజీలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు, నీళ్లు నిండిపోతా ఉన్నాయని చేసేటువంటి పాపాన గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ప్రజల గురించి పట్టించుకున్నది ఏంటంటే సున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ శాసనసభ్యులు గౌరవనీయులు వెనిగండ్ల రాము గారు గుడివాడ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మొట్టమొదటిసారిగా ఈ యొక్క డ్రైనేజ్ షిల్ట్ తీసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఇది పెద్దలు రాంబాబు గారు చెప్పినట్టుగా సుమారుగా నాలుగు వార్డుల ప్రజల యొక్క అభివృద్ధికి ఇది దోహదపడుద్ది. వర్షం పడితే ఈ రోడ్లు మోకాళ్ళలోతు నీళ్లు నిలిచిపోయే పరిస్థితి. ఏదైతే గత ప్రభుత్వం అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టింది. కాబట్టి ఈ రోజున గెలిచిన నెలలోపే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఎమ్మెల్యేగా తీసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క పనుల్ని శుభ్రంగా చేయించుకుని ప్రజల అభివృద్ధికి, గుడివాడ అభివృద్ధికి దోహదపడాలని చెప్పి, అలాగే కాంట్రాక్టర్ గారు కూడా ఈ యొక్క పనిని వేగవంతంగా చేసి ప్రజలకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం.
కృష్ణా జిల్లా నందిగామ మండలం తుమ్మలపల్లి గ్రామంలో ఎమ్మెల్యే రాము పర్యటించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అన్న ఎన్టీఆర్ విగ్రహం స్థాపించి సంవత్సరం కావటం వలన మొదటి వార్షికోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి గ్రామంలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ గ్రామాలు, మండల, నియోజకవర్గంలోని సమస్యలు గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ ఉన్నాయో అక్కడ ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం అధికారులు అందరితో సమన్వయంతో పనిచేస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, గ్రామ ప్రజలు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే వెళ్ళిపో. ఓకే వెళ్ళిపోండి. అటు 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 అటు.
కానీ మీరందరూ నాకు ఇంత సపోర్ట్ చేసి ఎప్పుడూ చూడలా, ఏ రోజు కనపడలా, అరవై నాలుగు శాతం ఓటింగ్ మనకు పడిందంటే తెలుగుదేశం పార్టీకి మనం రాష్ట్రంలోనే మొదటి పది స్థానాల్లో ఉన్న ఉండగలిగామంటే మనం ఎంత గొప్ప విషయం. మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరందరూ మనకి ప్రజలు మన మీద ఈ మ్యాండేట్ పెట్టారు. ఈ మ్యాండేట్ ప్రకారం మనం ప్రతి ఒక్క పని చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకి వాళ్ళు కోరుకుంది ఏంటి? అభివృద్ధి. వాళ్ళు కోరుకుంది ఏంటి? సంక్షేమం. ఈ రెండు బాబు గారు చెప్పినట్టే మనం కూడా ఇక్కడ కూడా పూర్తిగా గుడివాడ నియోజకవర్గంలో చేసుకుంటూ పోదామని చెప్పేసి నేను ఇన్ని రోజులు కష్టపడి చాలా చాలా సార్లు చాలా చోట్ల మాట్లాడుకుని ఎలా అయితే కనుక కొన్ని ఫండింగ్స్ తీసుకుని వచ్చానో ఆ పనులన్నీ బిగిన్ అయిపోతున్నాయి. వాటిలో మొట్టమొదటిగా ఈ రోజు గుడివాడ వానొస్తే మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే డీసిల్టింగ్ జరగల, అంటే మురికి కాలువలు పూడికలు తీల గుడివాడ టౌన్లో. సో ఎక్కడ చూసినా మురుగు నీరు వచ్చేస్తుంది, ఎందుకంటే అది ఒకటే కారణం. సో అన్నిటికీ ఈ రోజు మొదలెట్టాం. మొట్టమొదటి పని కింద గుడివాడ డీసిల్టింగ్ మొదలెట్టాం. నేను చెప్పినట్టు రెండో పని రెండో పని కింద ఇక్కడ నందివాడ మండలం కానీ, గుడ్లవల్లేరు మండలం కానీ, రూరల్ మండలం కానీ మొత్తం మీద ఎక్కడే చూసినా కానీ మంచినీటి సౌకర్యం లేదు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. మీ అందరితో నేను పనిచేస్తానని మీకు చెప్పాను. దాన్ని కూడా తీసుకుని ఇప్పుడు ఇరవై ఒక్క మండలాలకి, సారీ ఇరవై ఒక్క గ్రామాలకి ఇరవై ఒక్క గ్రామాలకి మైక్రో ఫిల్టర్స్ మనకి తూడు తీసే కార్యక్రమం అంతా చేపడటానికి ఫండింగ్ కూడా తీసుకొచ్చారు. అది కూడా వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఈ మనం ఇంకా కాలువల్లో అన్నింటిలోనూ తోడు తీసేస్తాం, దాంట్లో వచ్చి ఇదంతా తీసుకుని వస్తాం. దీంతో పాటుగా రోడ్లు రోడ్స్ అన్ని ఎస్టిమేషన్ వేపిస్తా ఉన్నాను. మనకున్న రోడ్లన్నీ బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి రోడ్డుకి ఎస్టిమేషన్ వేపిస్తూ వస్తా ఉన్నాను. అలాగే పిచ్చి పిచ్చిగా మనం వేస్తానికి కుదరదు. అలాగే మనం కూడా ఎవరిని వేయించుకుండా చూసుకోండి. అది కూడా మీ అందరూ కూడా పని పెడతాం త్వరలో. మీరు కాలువలు శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులు మాత్రమే కాదు, ఊరు శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులు మాత్రమే కాదు, మనం కూడా బాధ్యతమే. మనం కూడా పనిచేద్దాం. కొంచెం కొంచెం జాగ్రత్తగా అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడదాం.
ప్రసిద్ధిగాంచిన గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి ఆలయాన్ని, శ్యామలాంబ తల్లి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. గురువారం శివాలయంలో ఏర్పాటు చేసిన అభివృద్ధిపై సమీక్ష సమావేశాన్ని కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడారు. నియోజకవర్గంలోని దేవాలయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి మరియు శ్రీ శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి వార్ల ఆలయానికి అభివృద్ధి కమిటీలను ప్రకటించారు. అంతకుముందు శాసనసభ్యునికి ఎన్నికైన ప్రథమంగా ఆలయానికి విచ్చేస్తున్న కాగిత కృష్ణ ప్రసాద్కి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అగస్తేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడి ద్వారానికి వెండి తాపడం, స్వామివారికి బంగారు నామాలతో పాటు పలు సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, పట్టణ అధ్యక్షులు యక్కల శ్యామలయ్య, మల్లప్రసాద్, చందన నారాయణరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి తిక్కిశెట్టి రామ్మోహన్ రావు పలువురు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నామనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాను. మరొక విషయం, మనం చాలా మంది యాత్రలకు వెళ్తూ ఉంటాం. కాశీ వెళ్తున్నాం, ఈ మధ్య ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కువగా? అంతకుముందు శ్రీశైలం వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? అరుణాచలం వెళ్తున్నాం. ఈ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దేవాలయాలతో పోల్చి మన అగస్త్యేశ్వరుడిని పోల్చుకుంటూ ఉంటాం. ఏంటంటే మన స్వామి కన్నుల పండగగా ఉండాలని, మరింత వేడుకగా భక్తుల్ని ఆశీర్వదించాలని ఆశపడతా ఉంటాం. ఆ సందర్భంలోనే మాకు కలిగినటువంటి అభిప్రాయం ఏంటంటే, స్వామి వారికి బంగారంతో నామాలు తయారు చేయించాలి అనేటువంటి ఆ అభిప్రాయం ఉందనేటువంటి విషయాన్ని. దాంట్లో మూడవ నేత్రంగా ఆగమ సిద్ధాంతం ప్రకారం పండితులు చెప్పినటువంటి విధంగా డైమండ్ కానీ పగడం కానీ ఏర్పాటు చేసి అది కూడా అలంకరణకు ఉపయోగపడే విధంగా దాన్ని కూడా ఈ సందర్భంలో ఏర్పాటు చేయాలనేటువంటి విధంగా ఒక నాలుగు కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన చేయబడింది. ఇందులో పదవుల
మనం ఎండల్లో చాలా ఇబ్బంది పడ్డాం, చాలా బాధపడ్డాం. ఈ రోజు చూస్తే వాతావరణం చల్లబడి అందరికీ ఆహ్లాదకరమైన పరిస్థితి వచ్చింది. రైతులకి పండగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా మనం ఈ కార్యక్రమాన్ని చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి, నిర్వహించడానికి వచ్చినటువంటి, నిర్వహిస్తున్నటువంటి మన గాయత్రి కృష్ణప్రసాద్ గారు కానీ మన వేణు గారు కానీ చల్లని చల్లని మనసుల మహారాజులు అనుకోవచ్చు. ఎందుకంటే వెండతో ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మన మనసు మనసు ప్రశాంతంగా ఉంటే, మంచి మనసు ఆలోచన చేస్తే వాతావరణం కూడా అనుకూలిస్తాయి. మన ఈ నిన్నటి వరకు రైతులు ఎంత చల్లి చాలా ఇబ్బంది పడ్డారు. దానికి వాతావరణం చల్లబడి చాలా కృషి చాలా మంచి పని చేసింది. ఈ ఆలయం గురించి చెప్పాలంటే ఇప్పుడు మన నారాయణరావు గారు కానీ బలప్రసాద్ గారు కానీ గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ విధంగా డెవలప్ చేసిందో చేశారు. గతంలో కూడా అన్న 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 సమారాధన ఈ దేవాలయంలో నిత్యం వారానికి ఒకసారి ఇట్లా నిర్వహించేవాడు మనం మన పెద్దలు.
ఆ కార్యక్రమానికి దాతల సహకారంతో ఎప్పుడు ఎల్లవేళ ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమంలో జరిగేది.
గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండల టీడీపీ మహిళా అధ్యక్షురాలు మండవ రమ్యకృష్ణ మృతికి బాపులపాడు మండల పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రమ్యకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రమ్యకృష్ణ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిల సూర్యం, రాష్ట్ర సాగునీటి సంఘాల సమైక్య అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణ, రాష్ట్ర రైతు కార్యదర్శి వేములపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి గుండపనేని ఉమా వరప్రసాద్, రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు వేగిరెడ్డి పాపారావు, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గండేపూడి నితీష్ కుమార్, జిల్లా తెలుగు యువత కార్యదర్శి మండాది రవీంద్ర, బాపులపాడు గ్రామాధ్యక్షులు అట్లూరి శ్రీనివాసరావు, రంగన్నగూడెం గ్రామాధ్యక్షులు మొవ్వ వేణుగోపాల్, చీలి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రమ్య గారు. జోహార్ మండవ రమ్య గారు. జోహార్ మండవ రమ్య గారు. మండవ రమ్య గారి గురించి ఈరోజు ఇటువంటి పరిస్థితి నేను ఊహించలేదు. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా, తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా సరే, మహిళలే కాదు ఏ కార్యక్రమం ఉన్నా తన వంతుగా వచ్చి కొంత పార్టిసిపేట్ చేసి కృషి చేసేది పార్టీ కోసం. అటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం చాలా చింతిస్తున్నాం. మన మండల పార్టీ ఇలాగే వైభవంగా ఆమెకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ఓదార్పు తెలియజేయాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
మండవ రమ్యకృష్ణ ఉంగుటూరు మండలం తెలుగు మహిళా అధ్యక్షురాలుగా వీరోచిత పోరాటం చేయడమే కాకుండా ఆఫీస్ తగలబెట్టినప్పుడు కూడా ఎంతో సమర్థవంతంగా దాడులు ఎదుర్కొని ఒక చిన్న పిల్లలు ఉన్న ముప్పై మూడు సంవత్సరాల వయసులో బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈరోజు షిరిడీలో సాయినాథుని మొక్కుకుని తిరిగి వస్తుండగా మన మన యాక్సిడెంట్ గురై దుర్మరణం చెందడం అనేది చాలా విచారకరం. ఆవిడ భవిష్యత్తులో మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వంలో ఆమె కుటుంబానికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పూర్తి తన అండదండలు అండ అండదండలు అందజేయడం జరుగుతుంది. ఏదేమైనా ఆవిడ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ బాపులపాడు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన వారి భర్తకి భర్త కూడా మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ భవిష్యత్తులో ఆవిడ ఏదైతే కళ్ళ
చిరంజీవి మండవ రమ్యకృష్ణ కృషి పార్టీకి తీరని ఆనాడు యార్లగడ్డ వెంకటరావు ఎమ్మెల్యే గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, అలాగే లోకేష్ బాబు కూడా మంగళగిరి ఎమ్మెల్యే గెలవాలనేసి ఆ మొక్కులు తీర్చుకోవడానికి షిరిడి సాయి షిరిడి వెళ్ళి సాయిబాబా మందిరంలో ఆ మొక్కులు తీసుకొచ్చి చేసిన దారిలోనే ఆ ప్రమాదకరంలో మృతి అత్యంత విషాదకరమైన విషయం. ముఖ్యంగా మనలో రవికృష్ణ అమ్మాయి మగవాడు కూడా అంత తిరగడు. ఈ దరిదాపు ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా బస్సు అభివృద్ధి టైం కానీ, తర్వాత వెంకటవారి టైంలో కానీ పార్టీ పరంగా తను అజెండేషన్ కూడా కష్టపడతా ఉంది. వైకాపా ప్రభుత్వంలో కూడా శ్రీనివాస కేసు కూడా పెట్టించడం జరిగింది. వీటన్నిటికీ కూడా ఏంటంటే మనందరం వాళ్ళ కుటుంబానికి కూడా ఎవరైనా మాట్లాడినా కూడా ఆ తీర రోడ్డు చిన్న కుర్రవాడు కానీ భర్త కానీ ఆ రోడ్డు మనం భర్తీ చేయడం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మన అందరికన్నా ముందు సంతాపం ప్రకటించే కుటుంబాన్ని ఆదుకుంటాం పార్టీ పరంగా.